గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. నియంత కిమ్కు షాక్ తగిలింది. ఆయన్ను కీర్తిస్తూ పాడిన పాటకు మంగళం చెప్పారు. జాతీయ భద్రతా చట్టంతో చెక్ పెట్టారు. ఈ సంఘటన దక్షిణ కొరియాలో చోటు చేసుకుంది. అసలేం జరిగింది? అంతగా ఫైర్ అయ్యేంత కారణాలేంటి? ప్రభావం చూపే కంటెంట్ను ఎలా కట్టడి చేశారో తెలుసుకుందాం. ఉత్తర కొరియాలో తిరుగులేని నాయకుడు కిమ్ జోంగ్ ఉన్. ఆయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ఎదిరించిన వారు మట్టిలో కలిసిపోవాల్సిందే. నియంత పాలనకు కిమ్ ఉదాహరణ అని చెప్పొచ్చు. కిమ్ రాసలీలలు కూడా ఓ రేంజ్ లో ఉంటాయి. అందమైన అమ్మాయిలతో ఎంజాయ్ ఓ స్పెషల్ అని చెప్పాలి. ఓ విధంగా కిమ్ ను ఫ్రెండ్లీ ఫాదర్, గ్రేట్ లీడర్ అని కీర్తిస్తూ ఓ పాట కొరియాలో హల్చల్ చేస్తుంది. పొరుగున ఉన్న దక్షిణ కొరియాలో బాగానే చక్కర్లు కొడుతోంది. ఏప్రిల్లో విడుదలైన ఆ పాట టిక్ టాక్ లో అయితే చెప్పనక్కర్లేదు. దీంతో దక్షిణ కొరియా సీరియస్ అయ్యింది. ఆ పాటను నిషేధించినట్లు ఆదేశాలు జారీ చేసింది. ప్రత్యర్థి దేశ నాయకులను కీర్తిస్తున్నట్లు పాటను రూపుదిద్దారు. దక్షిణ కొరియా జాతీయ భద్రతా చట్టాన్ని ఉల్లంఘించినట్లుగా ఉండటంతో నిషేధించింది. భద్రతా చట్టం ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వ వెబ్సైట్లు, మీడియాలో ఉత్తర కొరియాకు అనుకూలంగా ఉండే ప్రశంసలు, ప్రచారాలను బ్లాక్ చేయాలన్నారు. అలానే చట్టాన్ని ఉల్లంఘిస్తే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడనుంది. ఈ పాటను బ్యాన్ చేస్తున్నట్లు దక్షిణ కొరియా కమ్యూనికేషన్స్ స్టాండర్డ్స్ కమిషన్ ప్రకటించింది. దక్షిణ కొరియా మానసిక యుద్ధంతో ముడిపడి ఉన్న సాధారణ కంటెంట్ గా చెప్పారు. టిక్ టాక్ వంటి యాప్ల ద్వారా బయటి ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి నిర్వహించబడే ఛానల్లో పోస్ట్ చేయడాన్ని తీవ్రంగా పరిగణించారు. ప్రధానంగా కిమ్ను ఏకపక్షంగా ఆరాధించడం, కీర్తించడంపై దక్షిణ కొరియా దృష్టి పెట్టింది. అందుకే దేశంలో నిషేధం విధించినట్లు తెలిపింది. అయితే ఏ పాటను అందుబాటులో ఉంచాలని కొంతమంది దక్షిణ కొరియా ప్రజలు కోరుతున్నారు. కిమ్ వీడియోను ఎడిట్ చేసి జోక్గా, వ్యంగ్యంగా ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. ఆ వీడియోలు కూడా టిక్ టాక్ లో వైరల్ అయ్యాయి. మొత్తంగా నియంత కిమ్ కు చెక్కు పెట్టడం పొరుగు ప్రాంతాలకు తప్పనిసరైంది.